హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు శివరాత్రి రోజు అయితే టెంపుల్కి వెళ్ళొచ్చాము. ఆ వీడియో అయితే చాలా షార్ట్ది షూట్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మాస్టారు నేనైతే టెంపుల్కి వెళ్ళొచ్చామండి. మా ఊర్లోనే శివాలయం ఉంది, మీకు చాలా వీడియోస్లో చూపించాను. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. 4కే నిద్ర లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని, వేరే పని అయితే ఏమి లేదు. ముందు రోజు నైట్ అన్నీ చేసేసాను. ఇంటి ముందు చిన్న ముగ్గు వేసి గదులు ఊడ్చి తుడిచేసి ఇంకా హెడ్ బాత్ చేసేసి ఇద్దరం టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము. ముందైతే ఇంట్లో సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా శివాలయానికి వెళ్ళొచ్చి తర్వాత పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము. ఎంత బాగా అలంకరించారు చూడండి. ఇక్కడ కళ్యాణం కూడా జరిగిద్ది. నేను శివాలయంలో అయితే లోపల ఉన్న వీడియో అయితే తీయలేదండి, ఊరుకోరు కదా అయ్యగారులు. ఇంకా బయట Temple వరకు వీడియో తీశానన్నమాట. ఇది శివరాత్రి అంటే చాలా ఊర్లో పెద్ద తిరునాళ్ళలాగా కూడా చేస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద కరెంటు ప్రభలు కూడా చేస్తారు కదా, మా ఊర్లో కూడా కరెంటు ప్రభ చేశారండి, చూపించా కదా. ఈవినింగ్ టైంలో అయితే మంచిగా కళ్యాణం కూడా చేస్తారు. శివరాత్రి రోజు అంటే ఎక్కువ జాగారం గుర్తుకొచ్చిద్ది. ఈరోజు నేను కూడా ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా నైట్ వరకు ఎలా ఉంటుందో చూడాలి. లాస్ట్ ఇయర్ మాత్రం నేను మా ఫ్రెండ్స్ అంతా కలిసి టెంపుల్కి అయితే వెళ్ళి 1 గంట వరకు ఉండొచ్చామండి. ఇంకా ఈ సంవత్సరం నైట్ ఉంటానో లేదో తెలీదు, ఉపవాసం అయితే చేశానన్నమాట. పూర్తిగా అంటే ఏమీ తీసుకోకుండా అయితే లేనండి, ఫ్రూట్స్ తీసుకున్నాను. అలాగే ఇంకా టీ అలవాటు ఉంది కదా, టీ కూడా తాగానమాట 1-2 సార్లు. ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చానండి. ముందు రోజే అరటిపళ్ళు తీసుకొచ్చాను. అలాగే గుడికి కూడా తీసుకెళ్ళాలనేసి కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ తీసుకొచ్చాను. ఇది నిన్న గోరింటాకు పెట్టుకున్నానండి, బాగా పండింది. ఇంకా ఆవు పాలు కూడా తీసుకొని శివాలయానికి వెళ్ళాము. మంచిగా అభిషేకం అయితే చేశారు. ఆవు పాలంటే ప్యాకెట్స్ పాలు ఉంటాయి కదా, అవి తీసుకోరు. స్వచ్ఛంగా ఆవు పాలు ఉంటాయండి. శివాలయం దగ్గర కంపల్సరీగా పండగ రోజు లేకపోతే సోమవారం అలా ఉంటాయి అన్నమాట. అవి తీసుకొని వెళ్ళాము. అప్పటికప్పుడే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. అందులో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఉంటాయి. ఇంకా 8, 9 అయిపోయిందంటే దొరకవన్నమాట. చాలా ఎర్లీగా వెళ్ళాము. ఇంకా జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. దేవుడి దర్శనం అయితే చాలా త్వరగానే అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందండి. ఇంకా టీ పెట్టుకొని తాగానమాట. వీళ్ళకైతే, నేనైతే ఉపవాసం ఉన్నాను కానీ వీళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా 2 డేస్ నుంచి అయితే ఇడ్లీ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే చాలా హెల్దీ దోశ అండి.
మినువులు, అలాగే సజ్జలు, రాగులు, జొన్నలు అన్నీ చిన్న చిన్న టీ గ్లాస్ వరకు తీసుకొని నానబెట్టి ముందు రోజు మిక్సీ వేశాను. ఇంకా బయటే ఉంచేసాను అనమాట, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయలేదు. నేను చెప్పా కదా, ఎక్కువ దోసపిండి అయితే స్టోర్ చేయను ఫ్రిడ్జ్లో, ఎప్పటికప్పుడు ఆ రోజుకే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ పొట్టుతో సహా మనం యూజ్ చేస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి కాదు. ఆ రోజు వరకు అయితే టేస్ట్ బాగుంటాయి. ఇంకా అన్ని రకాల మల్టీగ్రెయిన్ దోశలాగనమాట చక్కగా వచ్చినాయండి దోశలు, చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. నేనైతే ఫ్రూట్స్ తీసుకున్నాను, అరటిపళ్ళు తినేసాను. వీళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ తినేసారనమాట చక్కగా దోశలు. ఇది నేను చాలామంది అయితే మన ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ షార్ట్స్ అయితే చాలా వైరల్ అయినాయి కదా, ఎక్కువ హెల్తీ ఫుడ్ చూపించాను. అప్పుడైతే నేను కట్ చేసేటప్పుడు ఇట్లా ప్లాస్టిక్ది వెజిటేబుల్ కట్టరు నేను చూపించేదాన్ని. చాలామంది మంచిగా కామెంట్ చేశారండి, ప్లాస్టిక్ది యూజ్ చేయమాకండి అనేసి. ఇంకా అలా కామెంట్ చేసినందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన వీడియోస్ చూసి ప్రత్యేకించి అలా చెప్పారని. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి వెజిటేబుల్ కట్టరు ఇలా తీసుకుందామనేసి, మంచిది చక్కది. ఇంకా నిన్న రిలయన్స్కి వెళ్ళాము ప్రదీప్ నేను, అక్కడ ఉందన్నమాట, తీసుకొని వచ్చాను. మంచి క్వాలిటీ, చాలా బాగుందండి. ఇంకా ఈరోజే ఓపెన్ చేశానమాట. ఈ ప్లాస్టిక్ది పక్కన పడేసేయాలి. నేను ఎక్కువ శాతం ఇంట్లో స్టీలియే వాడతాను, ప్లాస్టిక్కి చాలా తక్కువ అండి. మనం కందిపప్పు, మినపప్పు, పోపు దినుసులు దేనికైనా కూడా ఎక్కువ స్టీలియే యూజ్ చేస్తాను. మీరు కిచెన్లో చూసే ఉంటారు, ప్లాస్టిక్ కొద్దిగా సాల్ట్ అటువంటి వాటికి తప్పితే యూజ్ చేయను అనమాట. ఇంకా వెజిటేబుల్ కట్టరు అలా చాలామంది సలహా ఇచ్చకలే హ్యాపీ అనిపించింది, అది పక్కన పెట్టేశాను. ఈరోజైతే ఇది యూజ్ చేశాను, మంచిగా నీట్గా ఉంది కట్ చేయటానికి కూడా, చెక్క కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లాస్టిక్ కట్టర్ అంటే మనం డైలీ యూజ్ చేస్తాం కాబట్టి ఎంతో కొత్త లోపలికి వెళ్ళిపోయిద్ది అనేసి కామెంట్ చేశారు. అంతకుముందు కూడా నేను చెక్కదే యూజ్ చేసేదాన్నండి. మనం పూరీలు చేసుకుంటాం కదా చపాతీ కర్ర అనేసి, అది ఒకటి కింద అది ఇరిగిపోయిందనమాట. మనకి కుంచెల్లాగా ఉంటాయి కదా, ఇంకా అది నేను ఇట్లా వెజిటేబుల్స్ కటింగ్ చేయడానికి ఉపయోగించేదాన్ని. తర్వాత అయితే ఇది ఒక గిఫ్ట్గా వచ్చింది, చాలా బాగుందనేసి వెజిటేబుల్స్ కట్ చేసి ఒకవైపు, క్లీన్ చేసి ఒకవైపు పెట్టుకోవడానికి బాగుందనేసి వాడాను, గిఫ్ట్గా వచ్చిందనేసి. తర్వాత ఇట్లా కామెంట్ చేశారనమాట. ఈ 2-3 నెలల క్రితం మన ఈ షార్ట్స్ చాలా వైరల్ అయినాయి కదా ఫ్రూట్స్ కటింగ్ అప్పుడు, మంచిగా కామెంట్ చేశారు. ఇంకా తీసుకుందామనేసి అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. ఇక్కడ రిలయన్స్లో మొన్న వెళ్ళినప్పుడు కనిపించిందని తీసుకొచ్చాను. ఇంకా సింపుల్గా అయితే బీరకాయ కర్రీ చేశాను, లాస్ట్లో పాలు కూడా పోసానండి. ఈరోజు ఇంకా ఎక్కువ పని అయితే ఏం పెట్టుకోలేదు, ఈ ఒక్క కర్రీయే చేశాను.
చాలా తక్కువగా బ్రౌన్ రైస్ కూడా వండానమాట. ఇంకా నాకైతే మధ్యాహ్నానికి కూడా ఫ్రూట్స్ ఉన్నాయి. గోవాను అరటిపళ్ళు తీసుకొచ్చానని చెప్పా కదా, వీళ్ళకి ఒక కర్రీ చేశాను. ఈవినింగ్ టైంకి ఏదన్నా ప్రిపేర్ చేయాలి. ఈ బీరకాయ కర్రీలో కూడా పచ్చి కొబ్బరి ఎక్కువ మిక్సీ పట్టి వేశాను. చాలా టేస్ట్ వచ్చిద్దండి ప్రతి కర్రీలో పచ్చి కొబ్బరి యూజ్ చేస్తే. ఇంకా లైట్గా మసాలా కారం అయితే జల్లేసి లాస్ట్లో కొద్దిగా పాలు వేశాను. ఇట్లా సింపుల్గా బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా శివరాత్రి రోజు అయితే చాలా షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ వీడియోస్ అయితే మీకు ముందు వీడియోస్లో అయితే వస్తాయి.